మంచి టేస్ట్తో స్వీట్ కార్న్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. చాలా బాగుంటుంది, పిల్లలందరూ ఇష్టంగా తింటారు. బయట కొనుక్కోవడం కంటే ఇలా ఇంట్లో చేసుకోవడం చాలా బాగుంటాయి. క్రిస్పీగా వచ్చినాయి. ఒకసారి తయారు చేసుకునే విధానం చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్వీట్ కార్న్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఈ స్వీట్ కార్న్ని మంచిగా ఇలా ఒలుసుకొని 2 సార్లు కడుక్కున్న తర్వాత మంచినీళ్ళలో ఇలా వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఉడకబెట్టుకుందాం. ఇవన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. స్వీట్ కార్న్ అయితే మంచిగా ఉడికిపోయింది. 5 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి, ఎక్కువ ఉడకబెట్టుకోవద్దు, ఫ్రై చేస్తాం కదా అందుకే. ఇప్పుడు ఇవి స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, కారం, ఉప్పు, కార్న్ఫ్లోర్ వేసి మంచి టేస్ట్ వస్తుంది. వీళ్ళ చేసుకొని తింటే పిల్లలు బయట కొనుక్కొని తింటారు కదా, మనం ఇంట్లో చేసుకుంటే తొందరగా అయిపోతుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇది కలుపుకోవాలి. ఇప్పుడు చూసుకుంటూ వాటర్ చూసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ పడితే వేసుకోవాలి, లేకపోతే వాటితోనే కలుపుకోవాలి. వాటర్ అయితే ఏం పడదు, పడితే ఒక స్పూన్ వాటర్ పడుతుంది. ఇప్పుడైతే కలిపేసుకున్నాం కదా, ఇలా కొంచెం పొడి పొడిగానే ఉండాలి, వాటర్ వాటర్ ఉండొద్దు. వాటర్ సరిపోకపోతే ఒక స్పూన్ 2 స్పూన్స్ అట్లా వేసుకోవాలి వాటరు. ఇప్పుడు అందులో వేసేసుకుందాం. ఆయిల్ అయితే ముందుగానే వేడి చేసుకున్నాం. విడివిడిగా వేసుకోవాలి, ఇట్లా విడివిడిగా వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అవి వేగినప్పుడు అవి పైన తేలుతాయి, అప్పుడే వేగినట్టు. స్వీట్ కార్న్ అయితే ఇగో వేగిపోయినాయి. వేగితే ఇలా పైనకి తేలుతాయి, కనిపించట్లేదు.
మంచిగా వేగిపోతున్నాయి, సౌండ్ వస్తుంది చూడు, పైనకి తేలుతాయి నూనెలో వేగుతాయి. ఇప్పుడు ఇవి మొత్తం తీసేసుకొని ఇవన్నీ చేసేసుకున్నాం. ఇలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. మంచి క్రిస్పీగా వచ్చినాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పిలవలేదు. సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర ఇలా వేసుకొని, కావాలంటే చాట్ మసాలా, ఆమ్చూర్ పొడి ఏ వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసి ఇస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. వీడియో అయితే ఇంతే, స్వీట్ కార్న్తో ఫ్రై.